మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునగాక. అందరికీ వందనాలు తెలియచేస్తున్నాను. మీరంతా క్షేమంగా ఉండాలని ప్రతి వేకుజామున మీ కొరకు ప్రార్థన చేస్తూనే ఉన్నాను. సమస్యలుంటే మీ మెసేజ్ పెట్టండి, తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేయడం జరుగుతుంది. ఒక చక్కని ఒక మాట మీ జ్ఞాపకం చేస్తాను. ఆ తల్లి ప్రభువుపై ఆనుకుని ప్రభువును నమ్ముకుని నడుస్తూ ఉండేది. ఆమె దేవుని సందులో ప్రార్థన చేస్తుండగా ఒక రోజున ప్రభు ఒక బలమైన కార్యం చేసి చక్కని బిడ్డను దయచేశాడు. వెంటనే ఆమె ఏమంటుంది, దేవుడు దేవుడు మంచి బహుమతి నాకు దయచేశాను, దేవుడు నాకు మంచి బహుమతిని దయచేశాను. ఆది కాండం ముప్పై అధ్యాయం ఇరవై వాక్యంలో ఇలాగున రాయబడింది. ఇప్పుడు నేను మీకు చెప్పగలిగింది ఏమిటంటే, దేవుడు కొన్ని బహుమానాలు నీకు ఇస్తాడు. ఆ బహుమానాన్ని కాపాడుకోవడం చాలా అవసరం. మన వాడు పరుగు పందెంలో పరిగెత్తారా, బహుమానం వస్తుంది. దాన్ని ఎంత ముచ్చట పడతారు, ఎంత జాగ్రత్తగా దాచుకుంటారు. అలాగే పరీక్షల్లో మంచి పథకాలు వస్తుంటాయి, అవి ఎంత జాగ్రత్తగా దాచుకుని సెల్ఫ్లో పెట్టి వచ్చిన వాళ్ళకు చూపిస్తుంటారు, ఇది పలానా సంవత్సరం, ఇది పలానా సంవత్సరం అని. నేను అది చూసినప్పుడల్లా ఆనందం అనిపిస్తుంది. కారణం ఏంటంటే, పడిన దానికి ప్రతిఫలం, పరిగెత్తిన దానికి కృప, అనేకుల మధ్యలో నీ తల ఎత్తుకునేట్టుగా దాన్ని కాపాడుకోవడంలో గొప్పతనం ఉందిగా. ఈరోజు దేవుడు మీ పిల్లల్ని బహుమానంగా ఇచ్చాడు. బహుమానంగా ఇచ్చాక ఆ బహుమానాన్ని మీరు తగిన రీతిగా అలంకరించి, సిద్ధపరిచి, దాచి పెంచితే మీకు ఆ పిల్లలు ఆధారం అవుతారు, దేవునికి సాధనాలు అవుతారు, సంఘానికి స్తంభాలు అవుతారు, నమ్మిన వారికి మార్గం చూపే యోధుల్లాగా మారతారు. నీ బహుమానం అనేకులకు దీవెనకరంగా ఉండాలి. ఈ మాటలు చాలాసార్లు విన్నాం రండి అనుకుంటున్నాం. కొన్ని కుటుంబాలను నేను చూస్తుంటాను, కలుస్తుంటారు. పిల్లలు మాట వినటం లేదండి, వాళ్ళకి భవిష్యత్తు లేదండి, కనీసం మీరు తిన్నామా లేదని అడిగిన వాడు కూడా లేకుండా విచ్చలవిడిగా వ్యవహరిస్తున్నారు. అంటే నీ బహుమానం ఎక్కడో దెబ్బతిందగా. దేవుడిచ్చిన పిల్లలనే బహుమానాన్ని నువ్వు కాపాడుకోవాలిగా. చిన్నతనం నుండి వాళ్ళని ప్రభువులో పెంచండి, మార్గంలో నడిపించండి. సమూయేలు తల్లి చిన్నతనంలో దేవుని మందిరంలో నెమ్మదిగా మోకరింపజేసింది. అతడు చిన్నప్పుడే దేవుని స్వరం వినటం మొదలుపెట్టాడు. పెద్దవాడయ్యాక ఎంత ఆశీర్వాదకరంగా ఉంది. తల్లి అంగీ తెచ్చినప్పుడు ఎంత సంబరపడేవాడు. కనుక నీ బహుమానాలని జాగ్రత్తగా కాపాడుకుంటే రేపటి రోజున నీకు వాళ్ళు దీవెనకరంగా ఉంటారు, సంఘానికి ఆశీర్వాదకరంగా ఉంటారు. ఎక్కువసేపు నేను చెప్పనక్కర్లేదు, కానీ దేవుడిచ్చిన పిల్లలు అనే బహుమతిని కాపాడుకుంటున్నావా? మరొకటి, దేవుడు మనకు అనుగ్రహించిన కుమారుడు యేసు అంటే రక్షణ కారకుడు, మనకు ఒక బహుమానం. ఆ రక్షణను నీవు కాపాడుకుని కృపలో క్షేమంగా నడుస్తూ బహుమానాన్ని కాపాడుకుని పయనం చేస్తున్నావా? ఆయన అనుగ్రహించిన అభిషేకం ఉంది, పరిశుద్ధాత్మ అభిషేకం, ఆ బహుమానం అదొక వరం. మరి ఈరోజు ఈ మాటలు విన్నాకైనా నీకు ఇచ్చిన బహుమానాలు నీవు కాపాడుకుంటూ ఉండాలిగా. ఆ బహుమానాన్ని కాపాడుకోవాలంటే నీకు దేవునికి సంబంధం ఉండాలి. దేవుని ఎదుట నీవు కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుని వైపు చేతులెత్తి ప్రార్థించగలగాలి. అయ్యా, నీవిచ్చిన పిల్లలను బట్టి, ఈ బహుమానాలు బట్టి వందనాలయ్యా అని చెప్పాలిగా. నీవు నాకు ఇచ్చిన రక్షణ, యేసు అనే దేవుణ్ణి ఈ లోకానికి బహుమానంగా పంపావు, ఆ రక్షణ నేను అనుభవించానయ్యా అంటూ కృతజ్ఞత కలిగి రక్షణను కాపాడుకోవాలిగా. నీవు నాకు పరిశుద్ధాత్మ అభిషేకాన్ని ఇచ్చావు, కృప ఆత్మవరాన్ని ఇచ్చావు, ఈ బహుమానం కొరకు వందనాలయ్యా అంటూ ప్రభు ఎదుట నిన్ను నువ్వు కాపాడుకోవాలిగా. ఇట్లాంటి బహుమానాలు బైబిల్లో చాలా ఉన్నాయి. ఆ బహుమానాల్ని కాపాడుకొనడానికి నీవు జాగ్రత్తగా నడుస్తూ నీ బహుమానం మరొకడు అపహరింపకుండానట్లు, నీకు దక్కకుండా అయిపోకుండానట్లుగా నువ్వు దేవుణ్ణి హత్తుకుని జీవించాలి. అంటే నీ బహుమానాలు దీవెనకరంగా ఉండాలి అంటే నిన్ను నువ్వు కాపాడుకోవడం కాదు, కానీ ప్రభువుతో ఐక్యపడిపోవాలి. ప్రభువు నీవు అంటుకట్టబడిన మొక్కలాగా తయారైతే నీవెన్నడూ దిగులు పడనక్కర్లా, క్షేమంగా ఉంటావు, అభివృద్ధి చెందుతావు. అట్టి కృప ప్రభువు మీకు దయచేయబోతున్నాడు. కనుక అట్టి సహవాసం దేవునితో పెంచుకోనండి. మీ కొమ్మలన్నీ దీవెనకరంగా ఉంటాయి, మీ బిడ్డలందరూ ఆశీర్వాదకరంగా ఉంటారు, మీ బహుమానాలు అంతకంతకు గొప్పగా ఉంటాయి. తల్లి చెప్పినట్టుగా దేవుడు నాకు గొప్ప బహుమానం దయచేశాను, ఎంత బాగుందా మాట. ఈ శుభవేళైనా ఈ మాటలు విన్నాకైనా అట్టి కృపతో మీరు నడిపించబడుదురుగాక. పరిశుద్ధుడును ప్రేమోమడిన ప్రభు వందనాలయ, ఇచ్చిన బహుమానాల కొరకు వందనాలు. కాపాడుకుంటూ ముందుకు సాగడానికి, బహుమానం వలన దీవించబడడానికి, బహుమానం అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండేట్టుగా కుటుంబాలను నీ సన్నిధిలో నిలబెట్టండి. వాళ్ళంతా నీ మందిరంలో అడుగు పెట్టాలి, నీతో ఐక్యపడాలి. అట్టి దీవెనల చేత నింపి ఇహపరమైన దీవెనను, రక్షణ భాగ్యమును, అవసరాలు తీర్చబడి ఇల్లంతా సమాధాన ఐక్యత్వం నింపబడి దీవెనకరంగా మేలు చేయమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.